ఆ చిన్న చిన్న సింతల్లా బావయ్యో నేను సిలుకు చీర కట్టుకున్నా రావయ్యో, చిన్న చిన్న సింతల్లా బావయ్యో నేను సిలుకు చీర కట్టుకున్నా రావయ్యో, ముద్దు ముద్దు మేన బావా రావయ్యో నాతో ముచ్చటైన పెట్టి పోరా బావయ్యో, ముద్దు ముద్దు మేన బావా రావయ్యో నాతో ముచ్చటైన పెట్టి పోరా బావయ్యో. నా రాజు నువ్వే బావో, నీ రాణి నేనే బావో, ఇన్నాళ్ళ ప్రేమని గుండెల్లో దాచుకున్నా, ఏనాటికైనా నీతో ఏడడుగులేస్తానన్నా ఆశతోనే నిన్ను ఇన్నాళ్ళు వేచి ఉన్నా.
ప్రాణమోలే చూసుకుంటా జానకి నీ సైడ్సి ఉండనమ్మా జానకి, ప్రాణమోలే చూసుకుంటా జానకి నీ సైడ్సి ఉండనమ్మా జానకి.
ఆ మర్రి చెట్టు కింద ఇద్దరమే గుడి, ఆడిన ఆటలు పాడిన పాటలు, నీ అయ్య నన్ను చూసి పెట్టిన మాటలు, మనసంతా నింపుకున్నా నీ ప్రేమ దాచుకున్నా.
అవ్వతోడు మరవలేను జానకి మల్ల నిన్ను చూడరాలేను ఊరికి, అవ్వతోడు మరవలేను జానకి మల్ల నిన్ను చూడరాలేను ఊరికి.
ఆ చిన్న చిన్న సింతల్లా బావయో నేను సిల్కు చీర కట్టుకున్నా రావయ్యో, చిన్న చిన్న సింతల్లా బావయో నేను సిల్కు చీర కట్టుకున్నా రావయ్యో, ముద్దు ముద్దు మేన బావా రావయ్యో నాతో ముచ్చటైన పెట్టి పోరా బావయ్యో, ముద్దు ముద్దు మేన బావా రావయ్యో నాతో ముచ్చటైన పెట్టి పోరా బావయ్యో. ఎట్లున్నది అయ్యల్ల మా బావ మా పెంటక వాడిన పాట మస్తుంది కదా. ఇక మాకైతే చాలా నచ్చింది ఈ పాట. ఇక మా ఇంట్లో అయితే రోజు రెండు మూడు సార్లు పెడుతుంది. ఆ మా నాయనమ్మ అయితే ఇష్టపడి చూస్తుంది ఈ పాట. ఇక మీరు కూడా ఎవరైనా ఈ పాట విన్నారో లేదో కింద కామెంట్ చేయరు. వినకుంటే పోయి ఇనురి, మస్తు ఉంటది. చిన్న చిన్న సింతల్ల బావయ్య అని కొడితే వస్తుంది చూడురి, మస్తు ఉంటది. ఇంకా సరే సరే లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం పదండి. అరే జర్రా గురుల్లా, మన సబ్స్క్రైబర్ పేరు పైన ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా కృతజ్ఞతలు, చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇక మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము, హ్యాపీగా ఉండి మమ్మల్ని కూడా హ్యాపీగా ఉంచాలని కోరుకుంటున్నాము. ఇంకా సరే సరే లేట్ చేయకుండా వీడియో చూద్దురా. అడుగురా యువత అది సిగ్గు తప్పింది, అది ఎప్పుడు బానే ఉంది, నువ్వు చేసుడు బానే ఉంది పా యువత, అది దాని ఇజ్జత్ ఇస్తపా ఏమనుకుంటుందో అది ఏం తెలియని పిల్లగాని పసి పిల్లగాన్ని చూసి గట్లా అన్యాయం చేస్తా అది పా యువత చూపితుపా. కూరగాయలమ్మా కూరగాయలు, టమాటాలు, క్యారెట్, క్యాప్సికము, క్యాబేజీ, గోధుమ పువ్వు, దొండకాయలు, బెండకాయలు, బీరకాయలు, కొత్తిమీర, పుదీనా, కూరగాయలమ్మ కూరగాయలు, తాజా తాజా కూరగాయలమ్మా. ఏమైంది లత, ముఖమంతా మార్చుకున్నవేమ్రా, ఏమైంది పోరగానికి అట్లా తిడతావు? కాదు మల్లక్క, ఈ పోరగానికి ఏం తెలుసు చెప్పు, ఏం ఉరుకుంది ఈ పోరగానికి? ఆ పసిపిల్లగాడు అయితే చికెన్ తీసుకురా పోరా అని నూట యాభై రూపాయలు ఇచ్చి పంపించిన, ఎంత వస్తే అంత పట్టుకొని రా పోరా అని అంటే పోయిండు తీసుకొని వస్తున్నాడంట. ఏమనంటే కష్టం, మన ఊరోళ్ళకు పోయాము పోయాము, మన ఊరోళ్ళకు ఉన్నంత బల్పు ఎవ్వరికి ఉండదు తల్లి. ఆ పెంటమ్మ బక్కమ్మనంటే నిలబడ్డారంట. నిలబడి ఓ పోరగా ఎవరికి రా చికెన్ అంటే మాకే మా అమ్మ నేను వండుకొని తింటామంటే ఇంట్లో వినాయకుని పెట్టినాక ఎట్లా తెచ్చుకుంటారు రా చికెను, సిగ్గు లేదురా మీ అమ్మకి లేదా నీకు లేదా అని అంటుందంట బద్మాషిది. నేను ఏమనాలి చెప్పు అంటేనేమో పంచాయతీ అవుతుంది, దీని నోరు మంచిగా ఉండదమ్మా, దీని నోటికే దండం పెట్టాలని ఇక నా నా ఉసిరే పోసుకుంటారు అందరూ. ఆ గీసండి శాతలేమో ముద్దుగున్నాయాలే చెప్పు. ఇక వస్తుంటే వస్తుంటే చికెన్ అక్కడికి చక్కనే వాడే పిచ్చిరంట అంటే కూరగాన్ని. ఆ ఏమైంది నాయన ఏడ్చుకుంటూ వస్తావేంద్రా చికెన్ ఏదిరా పైసలు ఇస్తే కదా అంటే కుక్కలు పీక్క తినే అమ్మ అంటే వాళ్ళు చెప్పిరా లేకపోతే నువ్వే అంటున్నావారా, కుక్కలు మన ఊర్లో మొన్ననే గవర్నమెంట్ వచ్చి అన్ని పట్టుకొని పోయారు, అన్నిటికీ గజ్జిలేసిందంట అని అంటే అప్పుడు ఏడ్చుకుంటా లల్లా అనుకుంటా చెప్తుండు. అమ్మా నేను చికెన్ తెస్తుంటే పెంటమ్మ బక్కమ్మ ముసలోళ్ళు ఇద్దరు కలిసి నన్ను వాడేపిచ్చిరమ్మా, మీ ఇంట్లో దేవుని పెట్టుకొని ఎట్లా తింటారా మీరు కూర అని పాడేపిచ్చిరమ్మా అని ఏడుస్తుండు మల్లక్క. ఏం చేయాలో చెప్పు, గిసండి శాతం చేసేది ఏమన్నా కరెక్టేనా? ఓసిని గట్ల ఎట్లా చేస్తారే ఓరి పోరగా చింటుగా, ఆ మరి నువ్వా నాన్నవారా మా అమ్మ తెమ్మన్నది ముసలామె, నువ్వు వాడేయమంటే ఎందుకు వాడేస్తా నేను, మా పైసలు మా ఇష్టం మేము ఏమన్నా తింటాము అని నువ్వు గట్టిగా మాట్లాడి తీసుకొని వస్తే ఏమైందిరా, అది వాడేయమనంగానే వాడేసినావు. ఈ పోరగానికి ఏం తెలుసు అక్క, ఏది చేయమంటే అది చేస్తాడు. ఆయగల నాయన ఆయగ దేవునికి పూజలు చేస్తుండు, చికెన్ తినడు కదా, తెమ్మంటే దేడు మనల్ని మమ్మల్ని తిడతాడా అని ఈయనతోనిచ్చి పంపించిన పిల్లగాడు ఒకటి ఏ పని చికెన్ చికెన్ అంటుండు. ఇక లోపల పెట్టినాం కదా దేవుణ్ణి, ఇక తింటేమైతుందని తెమ్మన్నక్క. గాదానికి ఓర్వ లేకుండా ఇక నా మీద కోపం, నాతో చక్కగా మాట్లాడరు వాళ్ళు, నా మీద కోపం అంతా తీసి ఇక పాడేపిచ్చిర్రంట అక్క. జరుండు జరుండు దాని ఇంటికి పోయి పంచాది పెడతానా పెట్టనా చూడు. ఏ పోనీ తీసెళ్ళే గాదానికి పంచాది ఎందుకు పోనీ తీయవని పాపం మానికే పాటు. ఆ ఇక నిజంగా వాళ్ళు గట్ల చేసేది లేకుండా చెల్లె, ఇక పోనీ తీయమ్మా, ఇక తప్ప చేసిరేమో తీ. ఏందక్క తప్ప చేసేది, ఆరులేమన్నా తెలివి తప్పినోళ్ళ? ఆ తెలివి లేని పిల్లగాన్ని చూసి గట్లా ఆగం చేసిర్రు, నాకు ఏం కోపం వస్తుంది, అట్లా వస్తుంది పిల్లగాడు అల్లల్లల్లా నేర్చుకుంటూ వచ్చింది అక్క, నాకు ఎంత బాధ అనిపించాలో చెప్పు. సరే తీయమ్మా ఏమన్నా వేసుకొని కూరగాయలు జర ఫ్రెష్ ఉన్నాయి తీసుకుంటావా మరి, దించనా ఏమొద్దా? ఏమొద్దక్క, పోయిన వారం తీసుకున్న కూరగాయలు అన్ని అట్లనే ఉన్నాయి, మొన్న మా అమ్మోళ్ళ ఇంటికి పోయి నాలుగు దినాలు అక్కడనే ఉండొచ్చినాము, ఈ కూరగాయలు ఏం ఒడవలేదు, అవే అవే వండుకొని తింటాం అక్క ఈ వారం మొత్తము, మళ్ళీ వచ్చే వారం తీసుకుంటా తీయి, అమ్ముకొచ్చుకోపో. ఆ సరే తీ చెల్లె, మళ్ళీ వచ్చే వారం వస్తుంది. అదే ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు, ఎలా పొద్దుగాలే మోసుకొచ్చిన మరి తీసుకుంటావేమో అని వచ్చిన. సరే తీ మరి మళ్ళీ వారం వస్తా. కూరగాయలమ్మా కూరగాయలు, తాజా తాజా కూరగాయలు, టమాటాలు, క్యారెట్, క్యాప్సికము, గొప్పువు, క్యాబేజీ, కూరగాయలమ్మ కూరగాయలు, కొత్తిమీర, పుదీనా అన్ని తాజా తాజా ఉన్నాయమ్మా. రవి రవి. ఓ పిల్ల సరిత, ఎక్కడ పోయి వస్తున్నావు? ఆ పట్నం పోయి వస్తున్నా మల్లక్క. పోయమ్మో ఫ్రెష్ కూరగాయలు పట్టుకొచ్చినట్టుగా, ఎప్పుడు మాడిపోయినాయి మాసిపోయినాయి పట్టుకొని వస్తావు, ఇయ్యలేందమ్మా గుళ్ళ నిండా ఫ్రెష్ కనిపిస్తున్నాయి కూరగాయలు.
అగ్గకిస్తావా పిరమిస్తావా మరి? పిరమే ఉన్నాయి సరిత, ఇక నాకేం మిలుగుతాయి చెప్పు. ఒక ఐదు రూపాయలు పది రూపాయలు మిలిగించుకుంటా కిలోలాగా అంతే గాని తీసుకోరాదురా, ఫ్రెష్ ఉన్నాయి. ఏమొద్దు మల్లక్క, ఇక నేను మా అత్త మా అడవిల్ల దవాఖాన పోయి వస్తున్నాము. ఇక వస్తొస్తా మా అత్త ఇన్ని కూరగాయలు టమాటాలు పచ్చిమిరపకాయలు పట్టుకొని వచ్చింది. ఇక మళ్ళీ ఇవి తీసుకుంటే ఎందుకు తీసుకొని వచ్చినవే, పైసలు ఎక్కువ ఉండే అని అంటది. ఈ ఒక్కసారి తీసుకుంటే ఎప్పుడు నేనే తీసుకుంటాను గట్ల అలసి అవుతుంది అక్క, ఏమొద్దు తీ, లేకపోతే వస్తే మా ఇంటి దిక్కు రారాదు, మా అత్త తీసుకుంటదేమో. అమ్మో మీ ఇంటికి ఆ చెల్లె, నేనైతే రాను తల్లి మీ అత్తతోని. అమ్మో నేను ఎగలేను, కొసిరి కొసిరి చేస్తా తల్లి. నేను పది రూపాయలకి చెప్తే మూడు రూపాయలకే తీసుకుంటది మీ అత్త, ఏమనుకుంటున్నావు? ఆ నాకు పుణ్యానికి వస్తున్నాయి ఆ బిడ్డ, చూస్తురు కదా మీరే. నేను మార్కెట్ లో పోయి పోసుకొని వస్తా. అమ్మా ఇలా పొలంలోనే వెళ్ళినాయి అంటే ఒక రూపాయి తక్కువకో ఎక్కువకో ఇన్ని ఎక్కువనే కాయలు ఇస్తా, అట్లా నడిచిపోతుంది. కానీ నేను కష్టపడంత దూరం పోయి నేను పైసలు పెట్టి కొనుక్కొస్తా కదా బిడ్డ, నన్ను అన్యాయంగా అడుగుతుంది మీ అత్త. ఏమొద్దు తల్లి, మీ ఇంటి దిక్కు రాందే నిమ్మలము, ఒక రూపాయి అయినా మిలుగుతుంది. అవును మల్లక్క, మా ఇంటికి ఎవ్వరు వచ్చినా ఏ అమ్మతో వచ్చినా వాళ్ళ దగ్గర గట్లనే కొసిరి కొసిరి ఆఖరికి ఏది తీసుకోదు, అలా రేటు పడనీయదు ఏం పడనీయదు, పాపం అనిపిస్తుంది నాకు. అందుకే నేను చెప్పిన మొన్న చిక్కెంటికలామె వచ్చింది, ఆ ఇంటికల గిన్నెలు ఇస్తామమ్మా రర్రి రర్రి అంటే నా ఇన్ని ఇంటికలు ఉండే, మా ఆడపిల్ల ఇన్ని ఇంటికలు ఉండే, మా అత్త ఇన్ని ఇంటికలు ఉండే, ముగ్గురు కలిసి చాలా కవర్ నిండి అయితే అన్ని దాచిపెట్టి గిన్నె గిన్నె తీసుకొచ్చి ఒక పెద్ద భగవాన్ ఇయ్యరాదు అన్నం వంతందుకు అని అంటది. ఓ అమ్మ నేనైతే సిగ్గు అయింది నాకైతే. ఇక అది అన్ని మలుచుకొని ఏమొద్దామని నీ ఇంటికలు నీ దగ్గరనే పెట్టుకో, నా గిన్నెలు నా దగ్గరనే పెట్టుకోవడానికి మా పోయింది. ఇక నాకు మళ్ళీ సారి అది వచ్చినప్పుడు చెప్పిన, నువ్వు మళ్ళీ సారి మా ఇంటి దిక్కు రాకు, నా దగ్గర ఏమైనా ఉంటే నేను ఎవరికైనా ఇప్పించి పంపిస్తుంది అని అంటే సరే అక్క అని పోయింది. గట్నే చేస్తుంది మల్లక్క మా అత్త. అవునమ్మా పైస ముచ్చది మీ అత్త, పైస పోతే పానం పోతది, మంది సొమ్మేమో కావాలి కావాలని తింటది కానీ ఈమె సొమ్మేమో మందికి పెట్టది. ఏం గుణమేమో మీ అత్త పాడుగాను. అవును గాని మీ ఆడపిల్లకు ఇప్పుడు టైమేనా పిల్ల? ఆ ఏమైనా దావకొండ పంట తిప్పుతుందిగా మీ అత్త. ఆ అవునవును మల్లక్క ఇప్పుడు టైమేను, మొన్ననే తొమ్మిది పడ్డాయి, ఇక తొమ్మిది వెళ్ళాకైతే తొమ్మిది నిండా మోస్తుందో మొయ్యదో మరి. ఏమైనా బిడ్డ చుట్టే తిరుగుతుంది, ఏం చేస్తాము, కోడల్ని అగ్గదాన్ని దొరికినా కదా. ఇక నా సంసారం బాగాలేక నాకు సక్కి బాగలేక ఇక వాళ్ళు ఏమటి పోవాల్సి వస్తుంది. నేను ఇక ఏం చేయాలి, నన్ను పట్టించుకునేటోళ్ళు లేరా. ఇక మా అమ్మ మా అయ్య చక్కగా ఉంటే మా అయ్య ఉంటే ఈ బాధ వచ్చేదే కాదు మల్లక్క నాకు. ఇక మా అమ్మకు శాత కాక ఇంటికానే వంతుంది, ఇక నన్ను ఎవ్వరు పట్టించుకునేటోడే దిక్కులేడు. నా మొగడ అంతంత మాత్రంకే ఉండాడు, ఏమైనా తిరుగుడు సోకే ఉందానికి అని ఆ ఒక రూపాయి సంపాదిస్తా, నాకు పిల్లలు లేకపాయే ఎవరు లేకపాయే దవాఖానలో చుట్టు తిప్పుతా అని అమ్మకు లేకపాయే కొడుకుకు లేకపాయే. ఇక పెట్టుకొని పెట్టుకొని బిడ్డను చూసుకుంటుందా చూడండి చూడండి ఎన్ని రోజులు చూస్తుందో బిడ్డే బిడ్డే ఉండి ఉండి ఇక పిల్లలు కానేదాకా ఇక అన్ని పండ్లు తీరేదాకా బిడ్డే అమ్మను అమ్మ అమ్మ అనుకుంటా దేవుతుంది. ఇక అన్ని అయిపోయినాకనే ఇక పెట్టుకున్నదంతా అప్పుడు అర్థమవుతుంది బిడ్డ గురించి. ఇక చూపించుకొని మళ్ళక్క ఏం చేస్తాం, ఆఖరికి నువ్వే గతైతుంది. మీ అత్తకి అప్పుడు తెలుస్తుంది నీ గుణం ఏందో, ఆ ఇక బిడ్డ గుణం ఏంది నీ గుణం ఏందో అప్పుడు తెలుస్తుంది. ఊకో బాధ పడకు, ఏ మీ నాయన చచ్చిపోయి మస్తు బాధ అవుతున్నట్టు మీ అమ్మకు, మీ నాయననే ఉంటే అన్ని మీ అమ్మ మీ అయ్యనే చూదురు. ఊకో ఊకో. సరే మల్లక్క పోతున్నా.
ఏది ఎవ్వరు లేరు, కుయ్యమంటలేరు కయ్యమంటలేరు. ఇంట్లో ఉన్నారా లేరా? దర్వాజా ఓపెన్ అయి పెట్టిర్రు. ఓ పెంటమ్మా ఉన్నవానే? ఓ అమ్మో మల్లక్క నువ్వా? ఎవర్రా మల్లక్క గొంతులకి వినిపిస్తుందని బయటికి వచ్చినా నువ్వే కదా. మరి ఇన్ని దినాల సంది కూరగాయలు అమ్మకి ఏం చేసినావమ్మా? ఒక్కనాడు ఇట్లా మాడ కట్టుకొచ్చి అమ్ముతలేవు. మో నీకు ఇట్లా బాగా ఎక్కువైంది అమ్మ, మా సొంతలో నీడ చూస్తున్నావు నువ్వు. ఇక నీకు దగ్గర దోస్తులైన దగ్గరికి పోతున్నట్టు అమ్ముకొని పోతున్నట్టు మా ఇంటికి ఏడొస్తావు తీయి నువ్వు. ఏ గట్ట కాదు చెల్లె, ఇన్ని దినాల సంది పానం బాగాలేక ఇక మీ బావకు బాగాలేదు, నాకు బాగలేదు. ఇక పానం బాగలేక ఇక మార్కెట్ పోయి కూరగాయలు పోసుకోవచ్చు అంత దమ్ము గిట్ల లేదు చెల్లె ఇన్ని రోజులు. ఇక ఇప్పుడు పానం మంచిగా అయింది, అందుకే ఒక రెండు వారాల నుంచి అమ్ముతున్న చెల్లె. ఇక పోయిన వారం వద్దామనుకున్నా గానీ ఏమో పానం శాతగాలే అట్లా అట్లనే మళ్ళీపోయినా. ఆ ముందు వారం వస్తే నువ్వు లేవు, గొల్లెం పెట్టుకొని పోయినావు. మరి ఇగో కూతలేసి వేసి పోయినా. ఇక పానం చక్కగా ఉంటే రానా చెల్లె? తీసుకో తీసుకో, మరి ఏం కూరగాయలు తీసుకుంటావు? మంచిగా ఉన్నాయి, ఫ్రెష్ ఉన్నాయి. ఇవాళ పొద్దుగాలనే పోసుకొచ్చిన చూడు ఎంత మంచిగా ఉన్నాయో. అవునక్క, గుళ్ళ నిండా వేసుకొని వచ్చినావు, ఎంత ముద్దుగా అనిపిస్తున్నాయి. క్యాపిస్ కమ్ము ఎన్నడుందా మన నా కుదరనే కుదరదు అక్క కూర, ఎట్లంత కమ్మగుంటే చెప్పు తీసుకుంటా. ఇగో చెల్లె, ఇక కోస్తే నాలుగు పచ్చడన్న పోయాలి, లేకపోతే మొత్తం చిన్న చిన్న ముక్కలు కోసి మనం మసాలా వంకాయ కూర ఎట్లా ఉంటాము? ఆ ఇంత మసాలాలు అదే పల్లీలు నువ్వులు వేయించి చింతపండు రసం పోసి మంచిగా అట్లా పులుసు లెక్క పోసి మంచిగా మసాలా లెక్క ఉండాలి చెల్లె, కమ్మగా అవుతుంది కూర. ఇంత కొత్తిమీర పుదీనా లాస్ట్ చల్లినాం అనుకో, ఇంత ఎచ్చాల పొడి వేసినాం అనుకో, ఏం కమ్మగా ఉంటది కూర, అట్లుంటది. తీసుకోవేమ్మ, ముద్దుగా ఉన్నాయి, మస్తు బలం అంట క్యాపీస్ కమ్ములో ఏంటి అంటారు అవి, మస్తు బలం అంట చెల్లె, తీసుకో. సరే అక్క మరి ఇచ్చిపో. ఇక దుకాణం మీద పోయి పల్లీలు అన్న తీసుకొని రమ్మంట మీ మరిదిని. ఒక పావు కిలో పల్లీలు అయితే మస్తు మస్తు కావు. ఓ మస్తు మస్తు సరిపోతాయి పాటు, నీకు మా మరిదికి ఇద్దరికే పెళ్ళ మొగలకు మస్తు అయితే పాటు తీసుకో, పావు కిలో తీసుకున్నావు అనుకో మస్తు మస్తు అయితే. ఓ చెల్లె, నేను చెప్పుదామని మర్చిపోయినానేమ్మా పుసుక్కున్నా. అగో లత ఉంటా చూడు, లత కొడుకునంట మీరేమో అన్నారంట కదా, పోరగాడు ఒళ్ళల్లా నీరుస్తుందంట. ఇక మస్తు తిడుతుందమ్మా అది లత, మస్తు సాపిస్తుంది. ఏమైంది పొల్లా అని కూరగాయలు తీసుకొని పోయినా, అది ఎప్పుడో ఒకసారి తీసుకుంటారు నా దగ్గర, తీసుకుంటుందో తీసుకోదో ఒకసారి అడగనైతే అడుగుతాను పోతే లెస్స సాపిస్తుంది, ఏమో తిడుతుంది. ఏమైంది పోరి గట్ల తిడతావు అంటే, ఇగో గిట్ల గిట్ల చేసిరంట అక్క, న్యాయమేనా చెప్పు. ఆ పిల్లగాడు చికెన్ తింటా చికెన్ తింటా అంటే పైసలు ఇచ్చినా తెచ్చుకోపోరా అని. ఇక వస్తప్పుడు అంట మీ ఇంట్లో గణేషుని పెట్టి ఎట్లా తింటారా మీరు అని అక్కడ వాడేపిచ్చిరంట అక్క, పిల్లగాడు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వచ్చిండు అని చెప్తుంది అమ్మ. మస్తు తిడుతుంది నిన్ను బక్కమ్మను, మస్తు అంటే మస్తు సాపిస్తుంది యువతది. ఆ దాని సొమ్మేమని తిన్నామా, దాని అయ్యే సొమ్మేమని తిన్నామా అని తిడుతుంది చెల్లి. ఇక వస్తా ఇంటికి పోయి పంచాయతీ పెడతా అంటే, ఏ వద్దు కోవేమ్మా, ఊరోళ్ళు పొద్దుగాల ఒకరు మొగాలు ఒకరు చూసుకుంటాం గట్ల పంచాయతీ పెడతా అంటే నువ్వేంది చెల్లె వద్దుకో అంటే, నీకు తెలియదు మళ్ళక్క, మా ఊరోళ్ళు బద్మాషోళ్ళు అని ఏమో అంటుందేమో, మీ ఇంటికి వచ్చి పంచాయతీ పెడతదంట అది.
అయ్యో రాని అక్క, పంచాయతీ పెట్టని ఏం పెడుతుందో నేను గిట్లా చూస్తా. మేము తప్పేమన్నాము? దేవుని ఇంట్లో పెట్టుకొని గట్ల కౌసు కూర వండుకుంటే మంచిది కాదు పిల్లగా. సరే మీకు మంచిది కాకుంటే మంచిది కాకపోయినేమో గానీ ఊరోళ్ళందరికీ ఇట్లా శాపం ఇస్తాడు దేవుడు, గట్ల మంచిది కాదు పిల్లగా, వద్దు తీసుకోపోకు అక్కడ పడేయాలని పడేసిండు. పోయమ్మ కిలో చికెన్ పడేస్తే ఏమైతుందమ్మా? మరి దేవుడు ఏమైనా శాపన పెడతాడు, అప్పుడు మంచిగా ఉంటాది. ఆ ఏదైనా అనుభవిస్తేనే తెలుస్తుంది కథ. నేను పోయినసారి కాక పోయినసారి రెండు సంవత్సరాల కింద గట్లనే పావు కిలో ఒట్టి తుంకలుండే, ఒట్టి తుంకలు నిన్ను దోసకాయలు వేసి ఉన్న ఇంట్లో గణేషుని పెట్టుకొని. ఓ అమ్మ ఏమైంది? ఇక పండుగ నిమజ్జనం చేసే రోజు పులిహోర చేస్తున్న మంట మొత్తం అంటుకొని ఇల్లు సగం కాలిపోయింది. ఇక మళ్ళీ పెయింట్ వేయించుకొని మళ్ళీ పెంకలు మళ్ళీ ఇప్పించుకొని మస్తు పని చేసుకున్నా. మా మా పానాలు పోయి మళ్ళీ వచ్చినాయి అనుకో రాదక్క. ఆ ఇక గసంటి జరుగుతాయి, శాపం పెట్టదమ్మా దేవుడు, ఏదో ఒకటి జరుగుతది, ఆ శని ఉంటది మనకు అని పిల్లగాని చెప్పగానే పడేసిండు. గాదంతా అది ఇంత చేస్తుందా, దానికి కిలో పైసలు దానికి కిలో చికెన్ ఎంత అవుతుందో అంత పైసలు ఇస్తా, మరి ఏం చేస్తా అక్క? అమ్మో దానంత బద్మాషిగా ఉండదు మన ఊర్లో. అవును చెల్లె, నువ్వు అన్నమాట చాలా వరకు వాస్తవమేను. ఇక అప్పట్లో గట్లనే చేసేది కానీ దానికి ఏం ఎరకనే, అది తినటానికి ఏముంది. ఇక మొగడు వేరే వేరే జీతం తెచ్చి దాని చేతిలో పెడతాడు, దాని తాత రాపికరా. ఇక అది బర్రెలు తింటది పంటది, ఇక్కడ పనికి పోయేది లేదు కూలిపోయేది లేదు. ఆ ఇక గసంటలో గజ్ఞ ఉంటే తీసేలే పోనీ ఇప్పుడు అది వచ్చి పంచాలు పెట్టింది అనుకో, నువ్వేం మనకు లొల్లి పెట్టకు ఏం చేయకు, సప్పు దాకా నీ కిలో చికెన్ పైసలు నీకు ఇస్తా, నీ సూరత్ ఎంత అని పడేసేసేలే. ఆ గట్లనే చేస్తా అక్క, దాంతో పంచాలు పెట్టుకుంటే అమ్మో నేనే తెలుస్తా, దాని నోటికే దండం పెట్టాలి. ఇక అప్పటికైనా ఆ బక్క మంటనే ఉంది. ఏ పోనీ తీయక ఏమన్నా వండుకొని ఏమన్నా వేసుకొని మనకెందుకు అంటే, అయ్యో మనకెందుకంటే మేము మన ఊర్లో ఉంటలేము, ఆ మన ఊర్లో వాళ్ళు ఉంటలేరు, వాళ్ళ శాపం ఇస్తే మనకిస్తాడు దేవుడు, ఊరందరికీ దేవుడైనా ఈ ఇంట్లో పెట్టినప్పుడు. ఆ నీ గట్లాని వాడేపిచ్చినాం గానీ గది ఇట్లా ఆలోచిస్తుందని అనుకోలేదు అక్క. రాని దాని పైసలు దానికి పడేస్తా. సరే చెల్లె, కూరగాయలు ఏమేం కావాలన్నా తీసుకో డబ్బున, మేము మళ్ళీ అక్కడ ఇండలకు పోయి అమ్ముకొని రావాలమ్మా, కాళ్ళు గుంజి పాడైతున్నాయి అంత దూరం నడిచి.
మమ్మీ లోపలికి పోయి జరసేపు అడ్డం మురిగిపోరాదురా. ఆ పోత పోత జరుండమ్మా.
అమ్మా వచ్చిర్రా?
ఆ వచ్చినంరా, వచ్చి ఇట్లా అర్ధ గంటకి ఎక్కువ అవుతుంది.
ఏది నీ కోడలు ఎక్కడ పోయింది? పిలివే బయటికి.
సరిత, ఓ సరిత, ఇక్కడ బయటికి వెళ్ళు.
ఆ చెప్పత్తమ్మా.
ఈసుంటారా నువ్వు?
ఆ చెప్పు ఏంది?
కాదు, నువ్వు పని పోతాని చెప్పినావు పొద్దుగాల, మరి పనికి పోకుండా దవాఖానకి ఎందుకు పోయినావు? ఎవరిని తీసుకొని పోయినావు? ఎవరికి చెప్పి పోయినావు? ఏంది ఏం కథ? ఆ సరే పోతా పోతా మరి మా అమ్మకన్నా చెప్పాలే. పొద్దుగాల మా చెల్లెని ఒకతే దవాఖాన తీసుకోవద్దు అట్లనే చూసినావు, పని కోత పని కోత అత్తమ్మ నేను దవాఖానకు రాను అని అన్నావంట. ఆ మరి నువ్వు ఒక్కదాని దవాఖాన పోతానికి ఎట్లా టైం దొరికింది నీకు చెప్పు.
అయ్యో నేను పని పోతాని తయారైనా, అయ్యో తీర పని కాడికి పోయేసరికి పని లేదమ్మా, ఇలా వాన పడుతుంది కదా రేపటి నుంచి రాపోరి అని పంపించిండు. ఇక గట్లా నేను ఇంటికాడనే ఉండి ఏం చేయాలి, మీ అత్తమ్మ ఇట్లా పోవచ్చు మళ్ళీ వాళ్ళకి అందుకుంటున్నా నేను, అంత దూరం పోయే శాతం కూడా నాకు అయితే లేదు. ఇక గీడి దాకా పోయాను చూపించుకుంటా అని నేను పోయినా, నేను ఒకదాన్ని పోయినా, మరి నువ్వు లేకపోతే ఇంట్లో ఫోన్ చేసిన ఫోన్ చేస్తే ఒక్కసారి ఇట్లా కలవలే. ఆ నెట్వర్క్ లేదు, ఏదేదో నెట్వర్క్ ప్రాబ్లము అని చెప్పింది. అందుకే నేను ఒకదాన్నే పోయినా. ఎవరికేంది చెప్పేసి చెప్తానికి ఇంట్లో ఎవరు లేరు కాబట్టి నేను చెప్పలేదు. నాదేముంది తప్పు, ప్రతి దానికి తప్పు తీస్తావు నా దాంట్లో.
అబ్బా ఏం కథలు పడుతున్నావు నువ్వు, నాకు ఫోన్ చేసినావు. ఆ మరి అందరి ఫోన్లు కలుస్తాయి ఎట్లా, నీ ఫోన్ ఎందుకు రాదు ఎట్లా నాకు? అబ్బో నీ దగ్గర మస్తు కథలున్నాయి పో. ఏదో ప్లాన్ వేసుకొని నువ్వు పోయినావు పట్నం పంగలు, ఎందుకు పోయినావో ఏం కథనో. ఇక నాకు ఎన్నడూ చక్కగా బయట పడతలేదురా. బయట పడితే నీ జుట్టెంటుకలు వీకు కొడదామంటే ఎన్నడూ నాకు ఆ రోజు చూస్తలేదు. సరే సరే టైం వస్తుంది, ప్రతి దగ్గర తప్పించుకొని పోతున్నావు. ఎన్నడన్నా దొరకవాపు నీ పని చేయనా, మీ అమ్మగాని పిలిచే నీ పని మెత్తగా చేస్తా చూడు, అందరు చూస్తున్నాగా. ఏమనుకుంటున్నావో బిడ్డ?
నేను తప్పు చేస్తే భయపడతా, తప్పు చేయని ఎందుకు భయపడతా? ప్రతి దానికి ఏలుబెట్టి చూపిస్తారు నువ్వు నీ అమ్మ. ఆ నేను ఏం చేసినాని మరి దవాఖానకు పోయినా, నేను చూపించుకున్న దవాఖానకే వచ్చిర్రు మీ అమ్మ మీ చెల్లె. మరి చూపించుకుర్రు, నేను ఈయన ఆగు తత్తమ్మ రర్రి అని అంటే అవి నాకు చెప్పకుండానే వెళ్ళిపోయారు. ఏ తీరా చూస్తారు దవాఖాన లేడ కనిపిస్తలేరు. ఏ పోయిర్రో ఏమో నన్ను ఇచ్చిపెట్టాను. బస్ స్టాప్లోకి వస్తారు, బస్ స్టాప్ లోనే ఉర్రు. ఆ మీ వాళ్ళు చేసే సాతలు బాగున్నాయి చెప్పు, నన్ను ఏడ తీసి తీసి పడేస్తారు, లెక్కనే చేయరు. మరి నాకు అనిపించదా?
ఆగో ఇప్పుడు మాది తప్పు తీస్తుంది చూడు. ఆ కాదే, నువ్వు ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నావు మా నిలబడి. ఏమనంటే కష్టం నిన్ను గాని అంత బరాబర్ అంటే ఎవరికి భయపడేది ఏం లేదు కానీ ఆ ఆడ నిలబడి అద్దాల దిక్కు చూసుకుంటా నవ్వుకుంటా ముసుకుంటా ఫోన్ మాట్లాడుతున్నావు. ఆ మేము దవాఖానకు అదే డాక్టర్ దగ్గర పోదాం రావే మరి లోపలికంటే నేను రానత్తమ్మా కళ్ళలో తిరుగుతుంది ఎట్లనో అవుతుంది అని మాకు చెప్పినావు. మరి మేము తీరా వచ్చేసరికి ఎంతసేపు మేము చూపించుకొని వచ్చినాము, ఒక పది నిమిషాలలో పోయి వస్తూనే ఉన్నాము. ఆ పది నిమిషాల లోపు నువ్వు ఎప్పుడు హుషారైతివి, ఎప్పుడు నిలబడి ఫోన్ మాట్లాడుతీవి, జోరుగా అయినవు. ఇక మాకేమనిపించింది, దీన్ని ఏంది పిలిచేది, అదంతా అదే వస్తుంది అని మేము మా వచ్చినాము. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, ఎందుకు దాచుకునేది? అవును మరి ఎంత కోపం వచ్చిందంటే నా బిడ్డకు నేను శాతనయ్యో శాతగాకను ఆ కాళ్ళ నొప్పులతోని ఏళ్ళ నొప్పులతోని నేను అంత దూరం పట్నంకి తీసుకుపోయి చూపించి ఆ అటు కాకుండా నువ్వు కలిసినావు, మరి నువ్వు శాతమా నేను చూపించుకొస్తాను అన్నావా? ఆ నువ్వేమో నిమ్మలంగా కూర్చుంటివి, ఇక నేనేమో చూపించుకొని వస్తే వచ్చేసరికి నువ్వు ఇకలు పీకలు పక్క పక్కలు ఒకటే ఫోన్లు మాట్లాడుతున్నావు, మా కోపం రాదా? అందుకే మా వచ్చినాము, నీ అంత నువ్వు నీ అంత నువ్వు వస్తాను లేదా మరి నీకు?
అయ్యో ఏమనంటే ఫోన్ మాట్లాడుతున్నావు ఫోన్ మాట్లాడుతున్నావు అంటారు. ఇక ఫోన్లు ఎవ్వరు చేయరా? ఇక ఇక ఇకలు పక్క పక్కలంటే మా అమ్మ మా వదినలు వాళ్ళు వీళ్ళు చేస్తే మాట్లాడతా, మా అక్క చెల్లెలు చేస్తే మాట్లాడినా. నీకు నీ బిడ్డ ఇట్లా చేస్తే మాట్లాడవా, నవ్వుకుంటా మూసుకుంటా మాట్లాడవా? నన్ను ఎందుకు ఒకటే పని ఫోన్లు మాట్లాడతావు ఫోన్లు మాట్లాడతావని అందరి ముందు ఇజ్జత్ తీస్తుర్రు. ఏ మీకు ఫోన్లు లేవా, మీకు ఫోన్లు రావా? ఏమైనా నా అవసరం పోసుకుంటారు మీరంతా?
ఓ అమ్మ ఊకో రాదమ్మా, నువ్వు ఏ మాట అంటే మాట మాట కంటుంది. ఆ ఏం ఫోన్లు మాట్లాడుతున్నావు అంటే నీ బిడ్డ చేస్తే మాట్లాడవా అని అంటుంది చూడు. నన్ను ఎందుకు అంటుందమ్మా? నేను ఎన్నడో అమాస పున్నానికి చేస్తా ఫోన్లు. ఆ ఎన్నడో గిట్లా ఉంటానికి వస్తే నన్ను నిమ్మలంగా ఉండనిస్తలేరేందమ్మా? అరే ఊకో బిడ్డ, దానంటే నీకేమైతుంది ఏమన్నా అనుకో నువ్వు. అమ్మో దాన్ని ఊకుతా ఉంటే ఎట్లా మాట్లాడుతుంది చూసినావా? ఇక అన్న ఎన్ని మాటలు అన్నీ నేను ఇంకా తీసుకొస్తున్నా కదా. ఆ నీ ఎత్తి ఇట్లా లేదు, అది ఎట్లా మాట్లాడుతుంది చూడు. ఇక నువ్వేం బాధపడకు, లోపలికి పోయి ఇంతసేపు అడ్డం మరుగుపో, నేను వస్తున్నా గాని.
లోపలికో కవిత, నువ్వు ఇక లేని టెన్షన్ పెట్టుకొని మళ్ళీ నీకేమన్నా అయితే ఇక మళ్ళీ మంచిగా ఉండదు కానీ పో లోపలికి పోయి వండుకోపో.
అమ్మో బిడ్డను అనంగానే ఎట్టురుకొస్తాడు చూడు. ఆ అన్నూరుకొస్తుండు, తల్లూరుకొస్తుంది.
ఆగో చూసినావ్రా ఎట్లా మాట్లాడుతుందో బద్మాషి, ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుంది. ఏమైనా నా బిడ్డ సరే పోసుకుంటున్నావేందే? ఆ నీ వల్లనే ఇంట్లో పంచాయతీలకు టెన్షన్ పడి నా బిడ్డ పానం మంచిగా ఉంటలేదు. ఎందుకేమో అంటే అంటే నా బిడ్డని తిడతావు?
మీరందరూ కలిసి ఏకమైన నన్ను తిడితే మంచిగా ఉంది కానీ మిమ్మల్ని అంటే మంచిగా లేదా? అమ్మో మీదైతే ఒక తీరు, నాదైతే ఒక తీరా.
అమ్మా నువ్వు ఊకో అమ్మ, దీని సంగతి ఏందో నేను చూసుకుంటా, నువ్వు ఊకో, సపోర్ట్ చేయకు. ఇక నువ్వు ఒక మాట ఆమె ఒక మాట అనగానే జుట్లు జుట్లు వీక్కుంటే అవుతుంది కానీ ఇక సపోర్ట్ చేయకు, నేను ఏందో చూసుకుంటా దీని సంగతి.
నేనేందిరా ఊకునేది? నా బిడ్డ ఇక నిమ్మలంగా ఉంటది పానం అమ్మగారింటికి వస్తా అని కంటానికి వచ్చింది. ఆ ఎన్నడన్నా నా బిడ్డను మంచి నిమ్మలంగా చూసుకుంటుందా? అది ఇది చేసి పెడుతుందా నీ పెళ్ళము? ఎన్నడా ఇక వాట చెంబుతో నీళ్ళు ఇస్తుందా? ఏం చేస్తుందిరా నీ పెళ్ళము? అంత రుబాబు ఎందుకు దానికి? ఏమైనా నా బిడ్డనే అంటుంది, సూట్ పోటు మాటలు అంటుంది. ఆ పోరి గివే టెన్షన్ పెట్టుకొని పానం బాగలేదు. ఆ ఎంత బాధపడ్డనో ఇవాళ దవాఖాన తీసుకుపోయి ఆ సీరియస్ ఉంది సీరియస్ ఉంది అని గవర్నమెంట్ డాక్టర్ అమ్మ అనగానే నా పానం కింద లేదు మీద లేదు, ఎంత టెన్షన్ పడి ప్రైవేట్ దవాఖానలో పోయి చూపించుకొచ్చినాకనే నిమ్మలమైంది నా పానము. ఆ డాక్టర్ ఏమంటాడు, ఈమె ఏదో టెన్షన్ పెట్టుకుంటుంది అందుకే ఇట్లా అవుతుందమ్మా, ఏ టెన్షన్ పెట్టుకోవద్దు, టైంకి ఇంత తినాలి, ఉడుకు ఉడుకు తినాలి అని అంటే ఎన్నడూ ఉడుకు బువ్వ పెడుతుంది నా నీ పిల్లము నా బిడ్డకు, ఎన్నడూ సరిబువ్వనే పెడుతుంది. ఆ ఇక కడుపుతానున్న మనిషి ఉందమ్మా, నేను బియ్యము ఆమె మటుకు పెడతా అని సోయి ఉన్నదిరా నీ పెళ్ళానికి. ఇక దానికి ఇట్లుంది గతి, రేపు రేపు ఎట్లయితుందో ఏమో గాని నా బిడ్డ అయితే నిమ్మలంగా చూస్తలేరు నాయన మీరు.
అబ్బో చూసుకున్న రోజులు ఎక్కడ పోయినాయో. ఆ ఇక చూపించుకుర్రు, ఆ పెట్టించుకుర్రు, అన్ని దాని ఏపించుకుర్రు, ఇక లాస్ట్కి ఇట్లా అంటారని నాకు తెలుసు.
ఆగో ఎప్పుడైనా చూసినా చేసినానంటావేందే, ఏందే నువ్వు చూసింది నా బిడ్డకు? ఆ నేనున్నాను రోజులు నేనే చూస్తా, బరాబర్ చూస్తా, నువ్వెన్నడే చూసింది నీ ముఖానికి? ఆ నీది నీకు చేసుకోవటానికి శాత కాదు, ఇంకా నా బిడ్డకు చేసి పెట్టినావమ్మా నువ్వు? ఎన్నడూ గిద్దింటావా అమ్మ గద్దింటావా, ఏమైనా వినబుద్ధి అవుతుందా అని చేసి పెట్టిన ముఖం అనేది. ఓ చేసిందాన్ని తిడతారు చేసిందాన్ని అంటారు అని అంటున్నావు, ఏనండి అమ్మా నువ్వు చేసింది?
ఏందే ఊకుటా ఉంటే ఎక్కువ తక్కువ ఎంత నోటికొస్తే అంత మాట్లాడుతున్నావు, మా అమ్మ మీకు అట్లా సీరియస్ అవుతున్నావు.
ఉన్న ఒక్క ఆడపిల్లని చక్కగా చూసుకోవటానికే నీకు లేదు. ఓ అమ్మ, ఇంకా పది మంది ఉంటే కష్టమే ఉండమ్మా నీతోని, బాగానే ఎలుగు పెడతట్టున్నావు.
ఇక రేపు రేపు అంటే ఇంకెంత బాగుంది అయ్యా నీ పెండంతోని. ఇక అన్నిందాల చూస్తా కదా నా బిడ్డని పీతి బట్టలు పిండుడు, అన్నిందాల బాలంతా చూసుడు, అవి వండి పెట్టుడు, ఇక అవన్నీ చూస్తే ఇంకెంత బాధపడుతుంది నీ పెళ్ళము, ఇంకెంత మంతదో దానికి. ఆ అన్నిందాల బిడ్డని చూస్తుంది, నన్ను పట్టించుకుంటలేదని ఇంకెంత కుట్ర స్టార్ట్ అవుతుందో ఆమెకు.
ఏందమ్మా అనుకునేది, దీని తిమ్మిరి ఎన్నడో తీయాలనే, నాకు టైం దొరుకుతలేదు, చక్కగా బయట పడతలేదు. కానీ ఏదో కథలు పడుతుంది ఈమె. పనికి పోయినప్పటి సంది ఎప్పుడైతే బయటికి పనికి పోయిందో గప్పటి సంది మస్తు అంటే మస్తు కథలు పడుతుంది, ఏమేమో చేస్తుందమ్మా. ఇక బయట పడ్డప్పుడు దీని పని చేస్తా చూడిగా, ఎవ్వరు ఊహించని పని చేస్తా.
కూరగాయలమ్మా కూరగాయలు, తాజా తాజా కూరగాయలు, క్యారెట్, క్యాప్సికమ్, టమాటాలు, మునంకాయలు.
ఆగో కూరగాయలు ఎవరు అమ్మొస్తురు చూడు పోరా, ఏవో ఒకటి తీసుకోపో. ఇక రేపు పూజ చేపిస్తా అంటున్నావు కదా వినాయకుని కాడ, పూజ చేపిద్దాం పాటు. ఇక పూజ ఇట్లా అన్ని అయిపోయినాక ఎక్కడిదక్కడ అయిపోయినాక ఏరు పడురి నాయనా. ఇక మీకు అవి ఇవి సామాన్ తెచ్చిపెట్టు నా శాతం అయితే లేదు. ఆ ఇదేమో ఇంత రుబాబుగా మాట్లాడుతుంది, ఇక నేను చేయలేను నాయన. ఒక దగ్గర ఉండి వండుకొని ఆ మా కడుపు చంపుకొని నేను బతకలేను. ఆ నాకు శాతనైనా తినాలి, అలా వండుకుందాము. ఇక శాత కానప్పుడు ఇంత బుక్కెడేస్తే మేము తింటాం కానీ ఏమో కూరగాయలు తీసుకోపో. ఇప్పుడు పులిహోర అవి ఇవి వేసాం, తిని పచ్చికాయలు తీసుకో, ఒక దగ్గర కూడి పూజ చేసి వద్దాము. ఇక.
ఓ కూరగాయలు అమ్మ ఎవరు వచ్చిరంటే తీసుకోపో, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, పుదీనా అవి ఇవి తీసుకోపో. ఇక సాయంత్రం పూజ చేపియాలి మా గణేశుని కాడ, ఇక అవి ఇవి తయారు చేసి పెట్టు. ఇక మా అమ్మ ఏమన్నా తిన్నావు కదా, ఇక గిట్లనే ఉంటది, రుబాబ్ మాటలు మాట్లాడితే తీసి పడేస్తుంది. అప్పుడు మనం బతికిందో మనం బతకాలి, అప్పుడు ఖర్చు ఎట్లా, మన సంసారం ఎట్లా, అంత సంగతి అప్పుడు నీకు తెలిసి వస్తుంది. అప్పుడు అని మని ఉంటావు బిడ్డ. ఏ పోనీ పోనీ నా ఉన్న ఒక కోడలు ఉన్న ఒక కొడుకుని మంచిగా చూసుకోవాలి, నేను కాకుండా ఎవరు చూసుకుంటారని అన్ని దాలు తెచ్చి పెడితే మా అమ్మనే తిడుతున్నావు కదా నువ్వు. సరే సరే, ఇక ఎందుకు తీలొల్లి, ఇలా పూజ చేపిద్దాము. ఇక ముఖం మాడు ముఖం పెట్టకు, జర నవ్వుకుంటా ముసుకుంటుండు, అన్ని ప్రసాదాలు చేసి పెట్టు.
ఇగో ఎట్లుంది అంటే మన వీడియో వీడియో మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టుర్రి. లైక్ చేస్తే ఏమైతుందంటే మా ఛానల్ ఈజీగా గ్రో అవడానికి అవకాశం ఉంటది. అట్లనే హై పాయింట్స్ అనేవి కూడా చాలా ముఖ్యమండి. హై పాయింట్స్ అనేవి ప్రతి వీడియో కూడా చాలా ఇస్తున్నారు మన సబ్స్క్రైబర్లు. చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాం. మీకోసం మంచి మంచి వీడియోస్ తీస్తారని ఇంకా మేము ట్రై చేస్తాము. రోజు టూ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాం కాబట్టి టైం దొరుకుతుంది కాబట్టి చేస్తున్నాం. టైం లేని రోజు చేయమండి, ప్లీజ్ తప్పుగా అర్థం చేసుకోవద్దు, సరేనా? ఇంకా మీరు ఈ ఐడియా ఇచ్చిర్రు టూ వీడియోస్ పెట్టొచ్చు కదా అని, మీ ఐడియా ప్రకారం మేము టైం కేటాయించుకొని ఆ ఏదో వీలు చేసుకొని టూ వీడియోస్ పెడుతున్నాం కాబట్టి మీరు మా కోసం చేయాల్సిన ఒకే ఒక చిన్న పనుల లైక్ కొట్టరు, హైప్ కొట్టరు, అంతే. ఇంకా చేయాల్సిన పెద్ద పని ఏం లేదు. అట్లనే రోజుకు మన ఛానల్ కి కొత్త కొత్త సబ్స్క్రైబర్లు వస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేస్తే అప్పుడు మన ఛానల్ ఈజీగా గ్రో అవుతుంది కదా. అందుకే సాయంత్రం కూడా ఇంకో వీడియో వస్తుంది, అది చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా కూడా ఉంటది. ఎప్పటి వరకు చూస్తుండండి Sweet Ooru Basha. Bye bye, అందరికి మళ్ళీ కలుద్దాం.